మా పిల్లలు తీసుకొచ్చారండి కేక్. ఈవినింగ్ కట్ చేయించారు. ఆ కేకు మీకోసం, మన యూట్యూబ్ ఫ్రెండ్స్ కోసమని వీడియో చేసి పెట్టాను. అందరికీ నా యూట్యూబ్ తరఫున, మా ఫ్యామిలీ తరఫున, అందరి తరఫున మదర్స్ డే శుభాకాంక్షలు. అందరు మదర్స్ హ్యాపీగా ఉండాలి, పిల్లలందరు మదర్స్ని హ్యాపీగా ఉంచాలని కోరుకుంటూ చూడండి నా వ్లాగ్. Thank you. Hello అండి, welcome back to all. నేను మా అత్తమ్మతో కాసేపు. ఇవాళ ఉమెన్స్ డే రోజు మా పిల్లలు తీసుకొచ్చారండి కేక్. ఈవినింగ్ కట్ చేయించారు. ఆ కేకు మీకోసం, మన యూట్యూబ్ ఫ్రెండ్స్ కోసమని వీడియో చేసి పెట్టాను. అందరికీ నా యూట్యూబ్ తరఫున, మా ఫ్యామిలీ తరఫున, అందరి తరఫున మదర్స్ డే శుభాకాంక్షలు. అందరు మదర్స్ హ్యాపీగా ఉండాలి, పిల్లలందరు మదర్స్ని హ్యాపీగా ఉంచాలని కోరుకుంటూ చూడండి నా వ్లాగ్. Thank you. Hello అండి, సండే అండి. హ్యాపీ మదర్స్ డే అందరికీ. నా తరఫున, మా పిల్లల తరఫున, మా ఆయన తరఫున, అందరి తరఫున హ్యాపీ మదర్స్ డే. ఇవాళ మదర్స్ డే సెలబ్రేషన్ మా పిల్లలతో సెలబ్రేట్ చేసుకుంటున్నాను నేను. ఇవాళ వచ్చేసి అదే ఊరకి సమ్ కరీంనగర్ డిస్టిక్లో ఉంటుంది. 700 ఇయర్స్ బ్యాక్ దీపం పెట్టారట. ఆ దీపంలో ప్రతి ఇయర్ ఒక్కొక్కరు స్పాన్సర్ ఉంటారట నూనె పోయడానికి. సో ఆ దీపం చూద్దాము, మీకు చూపిద్దామని వెళ్తున్నామండి. ఓకే, మీరు కూడా రండి. Happy mother's day all. ఆ ఊరి పేరు వచ్చేసి గంభీరావుపేట అండి. సో నేను యాక్చువల్లీ ఇది ఏంటంటే ఇది ఫేస్బుక్లో చూశాను. ఆ పోస్ట్ చూసి వాళ్ళ మదర్స్ డే కదా, మా పిల్లలతో సెలబ్రేట్ చేసుకున్నట్టు ఉంటుందని. సో అందరం ముగ్గురం కలిసి వెళ్తున్నామండి. సో మీరు కూడా రండి మా కార్లో.
ఉమ్.
కనిపిస్తుందారా?
పోనీ కనిపిస్తుంది.
కనిపించేది అండి గుట్ట పైన, అది నాంపల్లి గుట్ట. ఎక్కడ అంటే జూమ్ చేయి. అది స్నేక్ ఆకారం ఉంది చూడండి, మళ్ళీ చెట్టు అడ్డం వచ్చింది. ఇది నాంపల్లి గుట్ట అంటారు. పైన శ్రీకృష్ణుడు తాండవం చేసే పోజ్లో ఉంటాడు అనమాట కృష్ణుడు. ఇది దీన్నే నాంపల్లి గుట్ట అంటారు. వేములవాడ దర్శనం చేసుకున్నాక రిటర్న్లో కరీంనగర్ వెళ్ళే వాళ్ళు ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్తారనమాట. అటు టెంపుల్ అండి. వేములవాడ క్రాస్ అయ్యి వెళ్తున్నాం ఇప్పుడు.
మా ఇంకా 47 కిలోమీటర్స్ ఉంది వెళ్ళడానికి గంభీరావుపేట్. మా కరీంనగర్లో కోరుట్లలో ఉన్న వేలో ఉన్న చెట్లు ఎక్కడ కనిపించవు మీకు. అటు కోరుట్ల వెళ్తుంటే పచ్చని చెట్లు ఉంటాయి, ఇటు మళ్ళీ ఈ రోడ్కి వెళ్తుంటే సిరిసిల్ల రోడ్కి వెళ్తుంటే కూడా పచ్చని చెట్లు కనిపిస్తాయి రోడ్డుకు ఇరువైపులా. ఇంక ఈ మధ్యన కోరుట్లలో రోడ్ వెడల్పులో చాలా చెట్లు తీసేసిండ్రు అనమాట. గంభీరావుపేటకి ఎంట్రన్స్ అండి ఇది, మొత్తం చెట్ల మధ్యలోంచి. ఫస్ట్ వే మిస్టేక్ అయినాం అనుకున్నాం, అనుకున్నాక కాసేపటికి కోతులు కనిపించినాయి. ఆ కోతులు వే చెప్పిన అనమాట. వే మాత్రం చాలా నీట్గా ఉందండి, ఏం డిస్టర్బెన్స్ లేకుండా వచ్చినాం కాదారా.
కోతులు.
ఏడరా? ఎస్, ఇదిగోండి వానరాలు. కానీ భలే ఉంది కదా రాకి. కోళ్ళు మాత్రం ఈ పల్లెటూళ్ళల్లో కనిపిస్తాయి. ఈ రెడ్ చెట్టు మస్తు ఉంటుంది పూలు, కొబ్బరి చెట్లు, మొత్తం పక్కా పల్లెటూరి వాతావరణం. ఈ కేసీఆర్ దయ వల్ల పాపం వాళ్ళు తడిసిన కొద్దీనే పెడుతుండ్రు వడ్లన్నీ రోడ్ల మీద. మేకల మంద కోరుట్లో పోతే బర్రెల మంద వస్తుంది ముందటికి, జాగి పోతే మీద పాపం వడ్లు చూసిండ్రు తడిసిన కొద్ది ఎండ పెడుతున్నారు. మొత్తం సిరిసిల్ల వేములవాడ రోడ్ల మొత్తం వడ్లే ఉన్నాయి. ఓపెన్ సీక్రెట్ అండి, మనకు 1 కిలో బియ్యం తడిస్తేనే పిచ్చి బీపీ వచ్చి కోపం వస్తుంది. అట్లాంటి అన్ని వడ్లు తడిసిన కొద్ది ఎండ పెడుతున్నారంటే వాళ్ళది ఓపిక, ధైర్యం, సహనం. సో మేబీ వచ్చేసినామండి, ఎంటర్ అయినట్టున్నాం నాకు తెలిసి గంభీరావుపేట్.
గంభీరావుపేట. Just now arrived.
Blue gate గిదా?
ఇది హలో అండి, వచ్చామండి.
వీరాపేట.
శ్రీ సీతారామ స్వామి దేవాలయము. ఇది దేవాలయము. ఇది అయ్యగారి వాళ్ళ ఇల్లు అంట. సో ఇప్పుడు టైం అయింది కదా, అయ్యగారిని తీసుకుని వెళ్దామని ఇక్కడికి వచ్చిన. సో మీకు టెంపుల్ చూడండి ఒకసారి. అయ్యగారు.
డాడీ ఫోన్ చేసిన.
మాస్టర్ ఎంట్రన్స్ ఇస్తావా?
మొగ్గు అయితే మరి ఇది ఎత్తిరావన్నా కంకర పోసిన ఆడ గుడికాడ.
మాస్టర్ ధ్వజస్తంభం తీసినావా?
ఎత్తి రూమ్లో పోసినా అన్నా ఎండనా?
శ్రీరాముడు విల్లు విరిచినప్పటి దృశ్యం, సీతాదేవిని పరిణయం చేసుకున్న టైం. శ్రీరామచంద్రుడు, అమ్మవారు, మేబీ పట్టాభిషేకం దృశ్యం, 14 సంవత్సరాల వనవాసం తర్వాత.
హలో, పలుకుతున్నాయా కాయలు? బాగా పలుకుతున్నాయా? అది అంతా
స్వామివారిది ఏమంటారు, రథం, ఉత్సవమూర్తులను ఊరేగించేది.
మామూలుగా
ఇది పల్లకి. అదో పల్లకి, ఇదో పల్లకి. తీసుకుంటా. గుడికి వచ్చాక ప్రసాదం తీసుకుంటాం. ఫస్ట్ ఇక్కడ ఎంట్రన్స్. వావ్.
ఇదే అండి, ఇందాక మీకు చెప్పాను కదా.
అవును.
చెప్పండి ఒకసారి. 700?
700 సంవత్సరాలు అయింది.
700 సంవత్సరాలు అవుతుందంట ఆ దీపము. సో అంటే ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మనకు ఏము అంటే కొండెక్కడం కానీ ఏం అంటే
కొండకెక్కినటువంటి పరిస్థితి లేదు. ఎందుకొరకంటే ఎప్పటికి నిండా నూనె ఉంటుంది.
అయ్యగారిది
ఎప్పటికీ నిండా నూనె ఉంటుంది.
ఓకే.
వత్తి చిన్నగా అయింది అనిపించినప్పుడు వేరే వత్తిని నానబెట్టి ఇంకో దీపానికి, ఆ దీపానికి ఈ దీపం తీసుకొని ఉన్న వత్తిని తీసేసి కొత్త వత్తిని వేసి మళ్ళీ ఇదే దీపాన్ని ముట్టించడం జరుగుతుంది.
అవునా? Okay okay. ఇప్పుడు స్వయంభూ అన్నారు కదా, ఆ విశేషాలు ఒక్కటి చెప్పండి. అంటే కాకతీయుల కాలము అంటే?
కాకపోతే గణపతి దేవుల అప్పటి కాలం, అప్పటి దేవాలయాలు ఈ చుట్టుముట్టు ఉన్నటువంటి దేవాలయాన్ని వాళ్ళు నిర్మించినటువంటి.
అవునా? Okay okay. ఇప్పుడు స్వయంభూ అంటే ఎట్లా వెలిసింది? అంటే మనకు రాతిలాగా ఉంటుందా ఎట్లా?
రాత్రి అది చూడండి మీద,
ఆహా.
అది దాని మీద దశావతారాలు ఉన్నాయి చూడండి.
ఓకే.
భద్రాచలంలో ఏ విధంగా ఉందో ఆ విధంగానే రామచంద్రమూర్తి.
ఆహా.
కానీ రామచంద్రమూర్తి లక్ష్మణమూర్తి ఏమో భద్రాచలంలో ఇటుంటాడు, ఆ అమ్మవారికి ఎడమ దిక్కుంటాడు.
ఓకే. ఎడం సైడ్కి. అవునవును.
కానీ కాకపోతే వాల్మీకి రామాయణంలో చెప్పినట్టుగా రామచంద్రమూర్తికి ఎడమ వైపు లక్ష్మణమూర్తి ఉంటాడు, ఆ స్వామికి కుడి వైపున అమ్మవారు కూర్చుంటుంది తొడ మీద.
ఓకే. ఓకే ఓకే.
అట్లా
సో ఇవి ఉత్సవ విగ్రహాలు అన్నమాట.
అవి నేను చెప్పిన మూల విగ్రహాలు.
ఇవి కిందే ఉత్సవ విగ్రహాలు.
ఇవి కింది ఏమో ఉత్సవ విగ్రహాలు.
Okay okay. దీనికి మనకు ఏమైనా సంవత్సరం సంవత్సరానికి అనివర్సరీ లాంటిది ఉంటుందా? శ్రీరామ పట్టాభిషేకము, కళ్యాణము.
సీతారామస్వామి యొక్క కళ్యాణం భద్రాచలంలో ఎన్నడైతే జరుగుతుందో అదే రోజు నుంచి జరుగుతుంది ఇక్కడ.
ఇక్కడ కూడా సేమ్ అదే రోజు
అదే రోజు నుంచి 9 రోజులు నవరాత్రులు జరుగుతాయి.
9 రోజులు. ఓకే okay
చివరి రోజు గరుడ సేవ, మబ్బుల రథోత్సవం, దాన్నే Brahmotsavam అంటారు.
okay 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 okay. హారతి కూడా దాంతో ఇస్తారా?
మాకు అవకాశం ఉన్నట్టు.
Okay okay. Sriramachandramurthy temple సమయం అంటే ఎప్పుడు?
ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు అమ్మా.
ఓకే.
అయితే మీరు కరీంనగర్ నుంచి వచ్చిండ్రు అని అనుట్లా నేను రావడం జరిగింది, లేకపోతే వచ్చేవాడిని కాదు.
వచ్చి ఓకే ఓకే Okay okay.
సర్వవ్యాధి సర్వవ్యాధి నివారణ సమస్త సర్వవ్యాధి స్వామి గోవింద.
ఇప్పుడు పొద్దున సాయంత్రం చూసుకుంటారు మరి దీపం ఇంకా.
అవునమ్మా, పొద్దున సాయంత్రం.
అంటే మీరు తప్ప మళ్ళీ దీంట్లోకి ఎవరు ఎంట్రన్స్ లేదు కావచ్చు. ఆడవాళ్ళు రారా?
లేదు, ఆడవాళ్ళు రారు, ఆడవాళ్ళ ప్రవేశం లేదు, లేదు లేదు.
ఎవరు? ఆడవాళ్ళ ప్రవేశం లేదు గుళ్ళోకి. ఓకే.
అది మగవాళ్ళు అయితే అర్చకులైతేనే ప్రవేశం.
అవునా? ఇప్పుడు ఇది టెంపుల్ ఎండోమెంట్ లో ఉందా ఇది?
ఎండోమెంట్లో
అవునా? మరి ఎప్పుడు నిర్మించలేదు ఎవరు? అంటే ఇంత ఇప్పుడు కరీంనగర్ డిస్ట్రిక్ట్ లో ఎప్పుడు వినిపించలేదు ఈ టాపిక్ అనేది, ఇట్లా ఒక దేవాలయం ఉంది, దీని విశిష్టత ఇది అని.
విశిష్టత ఇది అని చెప్పకపోయేటువంటి వాళ్ళు చెప్పలేదు. దీని మీద ఏది అభివృద్ధి అనేటువంటిది అంత మొన్న మొన్న 3 సంవత్సరాలు ఇది.
ఓకే
ఆ 3 సంవత్సరాల నుంచి దీని విశిష్టత గురించి చెప్పడం జరుగుతుంది.
ఓకే ఓకే. చూడు, ఓకే, ఇట్లా వంగి చూడు, దండం పెట్టుకో.
ఆలయ పునర్నిర్మాణం జరుగుతుందమ్మా,
ఆలయ పునర్నిర్మాణం. ఓకే, పునర్నిర్మాణం. ఓకే.
పునర్నిర్మాణం జరుగుతుంది. పాత దేవాలయం శిథిలావస్థలో ఉందో దాన్ని
ఇక్కడ అమ్మవారికి ఒడిబియ్యం లాంటివి తీసుకురావచ్చా? ఏదైనా మొక్కుకుంటే కోరికలు అవుతాయి అనేది ఏమైనా కాన్సెప్ట్?
తీసుకుంటారమ్మా, తీసుకుంటారు, తీసుకుంటారు.
అంటే ఇప్పుడు కొంగు బంగారం లాగా అంటారు కదా, ఇప్పుడు స్వయంభూ అంటే ఏదైనా మొక్కుకుంటే కోరిక తీరితే వచ్చి చేసుకోవడం అని,
అవునవును అవునమ్మా, అవునవును అవును
అలా వచ్చిన వాళ్ళు ఉంటారా అయ్యగారు?
ఉంటారమ్మా.
సో ఇప్పుడు ఒక కోరిక మొక్కుకొని పోతే సంవత్సరం లోపు జరిగితే వస్తే అంటే ఏ విధంగా, అంటే ఏ విధంగా చెల్లించుకోవడం?
మొక్కులు చేసి మళ్ళీ ఆ మొక్కు చెల్లించుకొని పోతారమ్మా. మీరు ఏ విధంగా మొక్కుకుంటే ఆ విధంగా.
అంతేనా? ఓకే ఓకే. అదే మొత్తం రాతి కట్టడం అండి ఇది.
చిన్నప్పుడు ఇది మా కోరుట్ల టెంపుల్లో ఉండేది. 4 స్తంభాల ఆట ఆడేవాళ్ళం. ఒక నిమిషం. ఇప్పుడు 4 స్తంభాల ఆట గుర్తుకొచ్చింది. మా టెంపుల్ కోరుట్లలో మార్కండేయ గుడి అండి. ఆ గుడిలో టెంపుల్ ఉండే ఇది ఉండేది, శివుని ఆలయం. దాంట్లో మేము 4 స్తంభాల ఆట ఆడేవాళ్ళం గుడికి అని చెప్పి సమ్మర్ హాలిడేస్ మొత్తం. కానీ స్వామివారు చాలా బాగున్నారండి. ఇక్కడ మొక్కులు కూడా మొక్కుకోవచ్చు అంట. వచ్చి మొక్కుకొని సంవత్సరం లోపు మొక్కలు అయిపోతే తీర్చుకొని కూడా వెళ్ళొచ్చారండి. మీరు కూడా వచ్చి మొక్కుకొని మీ కోరికలు కూడా తీర్చుకోండి. ఓకే అండి, ఈ టెంపుల్ ఇదే ఊరంట అమ్మది. అమ్మ ఇక్కడ నాకు అయ్యగారి దగ్గరికి వెళ్తే అక్కడ అమ్మ గారిని కనిపించారు. తను కూడా దర్శనానికి వచ్చింది. సో టెంపుల్ గురించి తనకి ఏం తెలుసు అనేది తన మాటల్లో చెప్తాను. చెప్పండి అమ్మ.
మేము ఇప్పుడు 20 సంవత్సరాలు పారాయణం కాబట్టి ప్రతిరోజు పారాయణము.
20 సంవత్సరాల నుంచి పారాయణం చేస్తున్నారు.
శనివారం శనివారం చాలా మంది భక్తులు వస్తారు. ఈ రోజు మేము
అవునా? మరి ఇంతవరకు ఎక్కడ వినిపించలేదు దీని టాక్? అంటే మా కరీంనగర్ డిస్టిక్లో అటు సైడ్ కరీంనగర్లో కానీ వేములవాడ సిరిసిల్ల. నేను ఏదో ఫేస్బుక్లో చూసి రావడం జరిగింది వాళ్ళ ఇక్కడికి, అందుకని.
ఎప్పుడు మన శ్రీరామనవమి పెళ్లి నాడు నుంచి స్టార్ట్ అవుతాయి మాకు నవరాత్రులు.
ఓకే.
పున్నం తెల్లారిదాకా రథమోత్సవం అవుతుంది.
9 రోజులు ఉంటాయంట కదా.
9 రోజులు రోజు స్వామి ఊరు తిరుగుతాడు. రోజు ఒక వాహనం మీద, రోజు ఒక వాహనం మీద ఊరు తిరుగుతారు ఊళ్ళే.
ఓకే ఓకే ఓకే.
ఇక లాస్ట్ నాడు కళ్యాణం పెద్ద రథోత్సవం అవుతుంది.
ఇప్పుడు ఇలా మొక్కుకుంటే ఏమన్నా అయినా సందర్భాలు ఏమైనా ఉన్నాయా? అంటే స్వామివారికి అంటే ఇప్పుడు ఇంత ఇంత ఘనంగా ఉంది కదా, 700 సంవత్సరాల దీపం అంటే నాటే జోక్.
చేపించి పెట్టిపోతారు వచ్చిన వాళ్ళు.
మనం 9 రోజులు గంట దీపం పెట్టుకుంటేనే చచ్చిపోతాం అమ్మ. ఓపెన్గా మాట్లాడతా, దుర్గమ్మకు 9 రోజులు దీపం పెట్టుకుంటానా, నా ప్రాణం అంతా దీపంలో కూర్చుంటుంది. ఏమవుతుందా ఏమవుతుందా?
ఇక ఎప్పుడు స్వామి చూసుకుంటారు కదా, పొద్దున సాయంత్రం అన్నట్టు ఎప్పుడు దాన్ని వత్తి చిన్నగా అయితే మళ్ళీ పెద్ద వేసుడు, నూనె పోసుడు, ఎప్పుడు శ్రద్ధతో చూసుకుంటారు.
ఓకే ఓకే.
చూసుకున్న వరకు
ఎంత శ్రద్ధ చూసుకున్నాను మనం ఇంట్లో చూసుకోమా అమ్మ ఒక మాట.
ఇక స్వామి దయ, స్వామి దయ, స్వామి దయ.
కానీ అది నిజంగా నేను అసలు షాక్ అయిపోతున్నా ఆ దీపంని చూసి కూడా. మళ్ళీ పెద్ద గుళ్ళే నేను అట్లా అంత ఊహించుకున్నా ఇంత ఉందా ఆ దీపం అని.
అక్కడ అవుతుంది, అక్కడ ఉన్నాయి కదా స్తంభాలు, అక్కడ అవుతుంది కళ్యాణం.
మామూలుగా మామూలు చిప్ప. Okay okay.
40 స్తంభాలు ఉన్నాయి చూడండి ముందట, గుడి ముందట అక్కడ కళ్యాణం అవుతుంది.
ఓకే. ఆహా, ఓకే.
కళ్యాణం అయినాడైతే చాలా బాగా అవుతుంది. మొత్తం టెంట్ వేస్తారు, భద్రాచలంలో అయినట్టు అవుతుంది.
సేమ్ భద్రాచలంలో అన్నట్టు ఇక్కడ అవుతుందంట కదా.
ఇక ఊరంతా భోజనాలు చాలా ఇది అవుతుంది.
ఆహా, సందడి సందడిగా ఉంటుంది కావచ్చు టెంపుల్. అవునా? ఇప్పుడు మీ ఊరు ఈ ఊర్లోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు?
నా పెళ్ళి 50 ఏళ్ళు.
అబ్బో, ఇప్పుడు 50 ఏళ్ళ నుంచి చూస్తున్నారు మీరు ఈ దీపాన్ని. ఓకే, రోజు పొద్దున సాయంత్రం వస్తారా?
పొద్దున రమ్మని సాయంత్రం వస్తాం.
సాయంత్రం. ఇవాళ నా అదృష్టం కొద్ది ఇప్పుడు వచ్చిన ఉన్నారు ఏదో అట్లా నన్ను కలవడానికి.
మాకు మన్మడు పుట్టిండు, అయితే స్వామి అడుగుదామని వచ్చిన.
ఓకే, కంగ్రాచులేషన్స్.
ఆహా, ఓకే ఓకే.
దానికోసం అడుగుదామని వచ్చిన అన్నట్టు.
ఇందాక ఇక్కడ ఉన్న వాళ్ళే కావచ్చు, వాళ్ళేనా?
ఏ కాదు, అన్నప్రాసన జరిగింది కదా, వాళ్ళు పుట్టిండంట, వాళ్ళు వేరే.
వాళ్ళు వేరే. మాకు మన్మడు పుట్టిండు, మా బిడ్డకు మన్మడు పుట్టిండు. నేను తాతమ్మనైనా అన్నట్లు.
ఓకే ఓకే, బిడ్డ బిడ్డకు కొడుకు.
కొడుకు పుట్టిండు.
అబ్బో, కంగ్రాచులేషన్స్ తాతమ్మ. ఆ పోస్ట్ రావడం చాలా కష్టం కదా. మాకు ఇళ్ళకు వాళ్ళకు పుట్టేసరికి మేము ఉంటా ఉండడం అనేది కాన్సెప్ట్ మాది. మీకు మీరు తాతమ్మలు అయినారంటే మీరు అదృష్టవంతులు.
అదే మొక్కుకుంటే ఏమన్నా మొక్కుకుంటే తీసిచ్చిపోతారు.
అంటే ఇప్పుడు మొక్కులు మొక్కుకుంటే తీసుకోవడం ఎలా?
మనం ఏదైనా ఇప్పటికి చేయించాలనుకుంటాం. మొన్న వెండి పాత్ర తెచ్చారు, ఒకరు అమ్మవారికి మురుసు చేయించుకొచ్చిండ్రు.
ఆహా
అట్లా ఏదో ఒకటి ఏదో ఒకటి మొక్కుకున్న వాళ్ళు తెస్తుంటాం.
ఆహా, ఒక వస్తు రూపేణా మొక్కుకోవాలన్నమాట.
ఎట్లా ఎట్లా ఇష్టం ఉంటే అట్లా.
ఎట్లా ఇష్టం ఉంటే అట్లా.
ఇప్పుడు గుడి కట్టడానికి కూడా పైసలు కావాలని కూడా డబ్బులు కూడా మనం అట్లా డొనేషన్ పైసలు ఇస్తే కూడా పని నడుస్తుంది.
ఆహా, డొనేషన్ లా కూడా. ఓకే ఓకే
దాంట్లో మనం కొంచెం పాత్రలం అవుతాం.
ఓకే ఓకే, అట్లా అక్కడ కూడా మన పేరు నిలిచిపోతుంది కదా.
అదే నాకు దాతల పేరు రాసి వచ్చినాను.
ఓకే ఓకే ఓకే, అవన్నీ దాతల పేర్లేనా? ఓకే.
ఇప్పుడు ఇదంతా కట్టాలని డెవలప్ చేయాలని.
ఇప్పుడు ఇదంతా మళ్ళా కట్టిందేనా పాతదేనా?
అప్పటిదే అప్పటిదే అప్పటిదే.
ఇదంతా అప్పటిదేనా? ఓకే ఓకే,
బయట ఇటుకలు పెట్టి రెనోవేషన్ చేస్తున్నది కొత్తగా, ఈ మొత్తం పాతదే.
ఇదంతా అప్పటిదే అప్పటిదే.
అవునా?
ఈ పట్టతారాల వల్ల ఆవట్టుడంటే ఎంత పెద్ద గొప్ప.
అప్పటిదే ఇంత నీట్గా ఉందా?
అప్పట్లో మనలాంటి కాంట్రాక్టర్ లేరు కదా, ఇప్పుడు ఉన్నట్లాంటి కాంట్రాక్టర్ లేరు కదా అప్పుడు.
అప్పుడు ఎంత కష్టపడి చేతి పనులతోటి ఇట్లా గడ్డి పెద్ద గడ్డి వేసుకొని గడ్డి మీద గుంజుకుంటారట ఈ పట్టతారాలను అప్పుడు ఆ సంవత్సరాల కింద.
అదే, అవునవును.
ఈ గ్రానైట్ రాళ్ళ ఇవి?
కాదు, స్టోను ఒట్టి మామూలు స్టోన్. ఇప్పుడు మనం గ్రానైట్ అని పిలుస్తున్నాం కానీ స్టోన్స్ ఇవన్నీ గుట్టరాళ్ళు.
ఇది గుట్టరాలే.
గ్రానైటే ఇక.
గుట్టరాళ్ళు.
గుట్ట రాళ్ళు అంటే గ్రానైటే కదా.
కాకపోతే ఏంటంటే మళ్ళీ లోపల
అవి ఎట్లా పొందిచ్చిండ్రు చూడండి.
అదే అంటున్నా,
అంత మనకి ఇప్పుడు ఒక రౌతు మీద రౌతు పెట్టాలంటే పెద్ద కష్టం ఉన్నది. అవి ఎట్లా పొందిచ్చిండ్రు మీద.
కష్టం అట. ఇప్పుడు మన గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వుతుర్రా ఎట్లా? మొన్న అది టెంపుల్
ఇప్పుడు అంత పటతరం చేసి దాని మీద నాలుగు నిలిచినాయంటే చూడండి, అవి ఎట్లా స్థాపితం చేసిండ్రు.
అదే పనితనం.
పనితనం అప్పటి.
సో ఇదండి, ఇక్కడ మొక్కుకుంటే కోరికలు కూడా అవుతాయంట. ఇక అమ్మవారు అమ్మ తాతమ్మ అయింది. సౌండ్ డిఫరెంట్ వస్తుంది కదమ్మా. ధ్వని కూడా చాలా బాగుంది.
ఇటు రాసిందా చూడండి,
గంట పైన రాసిందా?
ఇక్కడ
శ్రీ సీతారామస్వామి.
దేవాలయము అది ఎందుకు వెనకకు రాదు కదా. అప్పుడు చేయించిన గంట అన్నట్టు అది.
అమ్మో, అంత పాత గంట అనమాట.
గుడి
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ?
మరి ఎవరే రోజు వచ్చి మేము
ఎవరేనా? ఇది స్వామివారి గుడి చుట్టూ గోడలకు ఉన్నది దశావతారాలండి. మొత్తం 10 అవతారాలతో ఇలా చేసి పెట్టారు.
చాలా బాగుంది టెంపుల్, ప్రశాంతమైన వాతావరణం. మళ్ళీ మరీ మళ్ళీ పాత పల్లెటూరు, చాలా బాగుందండి టెంపుల్. ఇక్కడ 9 రోజులు కళ్యాణం అప్పుడు చాలా వైభవంగా జరుగుతుందంట. ఏమైనా మొక్కులు మొక్కుకొని కోరికలు నెరవేరితే మట్టుకు ఆ 9 రోజుల్లో వచ్చి చెల్లించుకొని పోవచ్చంట. లేకపోతే మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి మొక్కి చెల్లించుకొని పోవచ్చు. ఇదండి స్వామివారి గోపురము. సేమ్ భద్రాచలంలో ఉన్న సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామిలానే ఉన్నారండి. చాలా బాగుంది. ఎంత ఉంటే అంత టైం స్పెండ్ చేయాలనిపించింది టెంపుల్లో, ప్రశాంతమైన వాతావరణం కాబట్టి. ఓకే, కంటిన్యూగా చూడండి వీడియో మొత్తం. ఇది మేము తెచ్చుకున్న పులిహోర. మా అఖిల్ కూడా వేసేస్తాడు, తీసుకోరా.
స్పూన్ లేదా?
ఉంది.
ఇది గుడి ముందు ఉందండి. మొత్తం 46 పిల్లర్స్, 46 పిల్లర్స్. ఇక్కడ మేబీ స్వామివారి కళ్యాణం జరుగుతుంది అనుకుంటా. చల్లగా ఉందిరా, స్టోన్ది కదా. 46 పిల్లర్లు అది.
సో ఇదండి ఇవాళ వ్లాగ్, 700 సంవత్సరాల నాటి దీపం వ్లాగు. నేను వెళ్ళి చూసి మా పిల్లలతో మదర్స్ డే రోజు మేము అందరం కలిసి వెళ్ళి స్పెండ్ చేసి చూసి మొక్కుకొని వచ్చామండి. మీరు కూడా అందరూ నా వ్లాగ్ చూసి లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూసేవారు బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి. Thanks for watching అండి.